ఏపీ మరియు టిఎస్ ఈ రెండు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం ఈ మిరప సాగులలో ఎక్కువగా ఈ వైరస్ అనేది చాలా ఎక్కువగా వస్తుందండి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మిరపలో రెండు రకాల దోమల వల్ల ఎక్కువగా నష్టం అనేది కలుగుతుంది. అందులో నెంబర్ 1 వచ్చేసి పచ్చదోమ, నెంబర్ 2 వచ్చేసి తెల్లదోమ. ఈ రెండు రకాల దోమలు అనేటి మిరప మొక్కల యొక్క ఆకుల రసాన్ని మొత్తమే పీల్చివేస్తూ ఉంటాయి. అయితే ఈ మిరప సాగులలో చూసుకున్నట్లయితే ఈ పచ్చదోమ కంటే ఈ తెల్లదోమ వల్ల ఎక్కువగా నష్టం అనేది కలుగుతుంది. ఈ తెల్లదోమ అనేది ఈ మిరప సాగులలో ఈ వైరస్ అనేది ఒక మొక్క నుండి మరొక మొక్కకు సోకటానికి ఈ తెల్లదోమ అనేది సహాయపడుతుందండి. దీనివల్ల దాదాపుగా ఈ మిరప సాగులలో 30 నుండి 60% వరకు ఈ దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోయే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ వీడియోలో వచ్చేసి మనం ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి ఈ వైట్ దోమను సమర్థవంతంగా నివారణ చేసే top-3 బ్రాండెడ్ మందుల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. నెంబర్ 1 నిచినో వారి Zingala. ఇందులో వచ్చేసి ఫైరిఫ్లూకినాజోల్ 20% WG రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 150 నుండి 200 గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నెంబర్ 2 పారిజాత వారి Leonis. ఇందులో వచ్చేసి ఫైర్ఫ్లోక్స్పెన్ 10% మరియు బైపెంత్రిన్ 10% ఈసీ రూపంలో ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 500 ml చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. నెంబర్ 3 GSP వారి Slr 525. ఇందులో వచ్చేసి డైపెంత్యూరాన్ 20% మరియు ఫైర్ఫ్లోక్స్పెన్ 5% అనే టెక్నికల్ ఇందులో ఉంటుంది. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక 500 ml చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మూడు రకాల ఈ మందులు కూడా ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి ఈ వైట్ దోమను సమర్థవంతంగా నివారణ చేస్తాయండి. అంతేకాదండి, ఈ వైట్ దోమకు సంబంధించిన అన్ని రకాల ఈ దశలను ఈ మందులు అనేవి సమర్థవంతంగా నివారణ చేస్తాయి. ఈ మూడు రకాల మందులు కూడా కాంటాక్ట్ అండ్ సిస్టమిక్ యాక్షన్ ద్వారా పనిచేస్తూ ఉంటాయి. అంటే ఈ మందులను మనము స్ప్రే చేసిన వెంటనే మొక్కలోని అన్ని భాగాలకు వెంటనే సొచ్చుకొని పోయి ఈ మందు రసం పీల్చే పురుగులను తాకినా లేదా ఈ రసం పీల్చే పురుగులు ఆకుల యొక్క రసాన్ని పీల్చిన వెంటనే వాటిని ఆహారం తీసుకొనియకుండా చేసి వెంటనే వాటిని చంపివేస్తూ ఉంటాయండి. కాబట్టి మనం ఈ మిరప సాగులలో ఈ మూడు రకాల మందులను మనము మార్చి మార్చి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఈ మిరప సాగులలో వస్తున్నటువంటి ఈ వైట్ దోమను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. మరి మీరు ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నారో కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, తోటి రైతులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ మిరప తోటలకు సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి. మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.